Hello students, welcome back to our channel Koti Mee Seva. So మొత్తానికి ఎలాగోలా ANGRU Acharya NG Ranga agriculture university నుంచి వచ్చిన BSc agriculture and BTech food టెక్నాలజీకి సంబంధించిన వెబ్ ఆప్షన్ ఎలాగోలా వచ్చేసాయి కింద మీద పడి. సో నిన్న 4ంటికి అన్నారు, తర్వాత 6 అన్నారు, ఫైనల్గా 8ంటికి వదిలారు. సో నేను ఇంకా చూడలేదు, వీడియో చేయలేదు, ఎర్లీ మార్నింగ్ చేస్తున్నా. సో ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ వచ్చాయి. మనం ఆన్లైన్లో ఎలా చెక్ చేసుకోవాలంటే అక్కడ మనకి అప్లికేషన్ ఫామ్స్ అని కనబడుతుంది కదా, అక్కడ ఉంది first phase online seat allotment for admission into BSc Hons BTech food technology courses for ANGRU for 2024-25 కనబడుతుంది కదా. సో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇంకొక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట, డౌన్లోడ్ ఆఫ్ అలాట్మెంట్ ఆర్డర్ అని చెప్పేసి. ఇక్కడ మీ యొక్క ఏపీ ఎంసెట్ యొక్క హాల్ టికెట్ నెంబరు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయగానే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయగానే మీ యొక్క సీట్ అలాట్మెంట్స్ అయితే వస్తాయన్నమాట. ఇన్ కేస్ మీకు సీట్ అలాట్ అవ్వకపోతే ఎలాంటి రిజల్ట్స్ రావన్నమాట. సో అలా అంత మాత్రాన సైట్ పనిచేయలేదు అనుకోవద్దు, చెప్తున్నా మీకు ముందుగానే. సో మనకి సీట్ వస్తేనే వస్తుంది, లేకపోతే నో సీట్ అలాటెడ్ అని చెప్పేసి వస్తుంది అనమాట. సో ఒకవేళ సీట్ వస్తే ఓకే, మీరు హ్యాపీ. సో మీరు అక్టోబర్ 7 నుంచి 9 లోపు కాలేజెస్కి వెళ్ళి రిపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి వీళ్ళు ఇక్కడ ఇవ్వడం కూడా జరిగిందనమాట. ఒకవేళ సీట్ రాకపోతే మీరు డిసప్పాయింట్ అవ్వద్దు, ఎందుకంటే రెండో వెబ్ ఫేస్ కూడా ఉంది మనకి. అది 15th నుంచి 16th వరకు జరుగుతుంది. ఈ 15th నుంచి 16th వరకు కేవలం వెబ్ ఆప్షన్స్ పెట్టుకుని సరిపోద్ది. మళ్ళీ ఫస్ట్ నుంచి రిజిస్ట్రేషన్, పేమెంట్ ఇవేం చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ కేవలం వెబ్ ఆప్షన్స్ పెట్టుకుని సరిపోద్ది అనమాట. సో సీట్ వచ్చిన వాళ్ళైతేనేమో మనకి 7th నుంచి 9th వరకు ఫిజికల్ రిపోర్ట్ చేయాలి కాలేజెస్కి వెళ్ళి, వచ్చిన సీట్ అలాట్ అయిన కాలేజీకి వెళ్ళి. ఇన్ కేస్ సీట్ రాకపోతే కనుక ఫేజ్ 2 అయితే ఉంది మనకి. ఫేజ్ 2 అనేది మనకి 15th నుంచి 16th వరకు జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా అయితే మీరు ఫేజ్ 2లో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. సీట్ రాకపోయినా చేయొచ్చు, సీట్ వచ్చినా చేయొచ్చు. ఎందుకంటే సీట్ వచ్చి మనకు ఆ కాలేజ్ నచ్చకపోతే సెకండ్ ఫేజ్ కూడా ట్రై చేసుకోవచ్చు మనం, నో ప్రాబ్లం. దానికి ఎక్స్ట్రా పేమెంట్ ఏమీ చేయవలసిన అవసరం అయితే లేదనమాట. సో ఇది గైస్ ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మరికొన్ని OTT మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బైపీసీ వాళ్ళకి సంబంధించి ఇంకా బీఫార్మసీ, డీఫార్మసీ, నర్సింగ్ అయితే రాలేదు, ఎలాంటి అప్డేట్స్ లేవు. చాలామంది అడుగుతున్నారు, వస్తే ఖచ్చితంగా వీడియో చేస్తా.